బుచ్చిరెడ్డిపాలెం మండలం గ్రామ వార్డు సచివాలయ అసోసియేషన్ ఏపీజీఏ అనుబంధ సంఘమైనటువంటి ఏపీ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం 2019 సంవత్సరం నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం మండల పరిషత్ ఆఫీస్ నందు క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుతున్నారు. ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా నూతన క్యాలెండర్ ఆవిష్కరణను గౌరవ బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎస్ రమ్తుల్లయ్య చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా గ్రామ వార్డు సచివాలయ మండల అధికారి అయిన జి రాధాకృష్ణయ్య గారు, అదేవిధంగా మండల అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ అయినటువంటి పి మంజులమ్మ గారు, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం ఎంఈఓ గారు శ్రీ దిలీప్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని క్యాలెండర్ ఆవిష్కరణ గావించారు.
Madam, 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 madam.
Thank you sir.
వార్డు సచివాలయంకి సంబంధించి మా అసోసియేషన్ ఏదైతే ఉందో ఏపీ విలేజ్ వార్డు సచివాలయం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషను, ఆ అసోసియేషన్కి సంబంధించి క్యాలెండర్ ఓపెనింగ్ అనేది ఈరోజు చేసుకోవడం జరిగింది. మా ఎంపీడీఓ సార్ గారికి, మా ఏఓ మేడం గారికి, ఎంఈఓ సార్ గారికి నూతనంగా మా గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థలో మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను. దానికి అధికారిగా వచ్చిన మా మండల జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీసర్ రాధాకృష్ణ సార్ గారికి మా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా అసోసియేషన్ క్యాలెండర్ 2019 నుంచి మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ అధికారుల సమక్షంలో కూడా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. మా మండలంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. ఈ అసోసియేషన్ అనేది మా సమస్యల్ని పరిష్కరించుకుంటూ మా కష్ట సుఖాల్ని పాలు పంచుకుంటూ ఒక వేదికగా మేము చేసుకుంటా ఉన్నాం. మాకు ఎప్పుడు మండల స్థాయిలో అండదండగా ఉంటున్న మా ఎంపీడీఓ సార్ గారికి, ఏఓ మేడం, ఎంఈఓ సార్ గారికి, రాధాకృష్ణయ్య సార్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మన సచివాలయ వ్యవస్థకు సంబంధించిన ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ అన్ని సమస్యల్ని మేము పరిష్కరించుకుంటూ మా మండలాన్ని అన్ని రిపోర్ట్స్లోనే ముందుంచుతూ సార్ వాళ్ళకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.